Rajinikanth health update. Stent వేసిన డాక్టర్స్ కండీషన్ ఏమిటంటే, చెన్నై అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రజనీకాంత్కు ఆపరేషన్ చేసినట్లు సమాచారం. ఆయనకు వైద్యులు స్టెంట్ అమర్చారట. సూపర్ స్టార్ రజనీకాంత్ అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరిన సంగతి తెలిసిందే. అపోలో ఆసుపత్రిలో ఆయనకు చికిత్స జరుగుతోంది. సోమవారం రాత్రి ఆయనకు తీవ్ర కడుపు నొప్పి వచ్చిందట. వెంటనే కుటుంబ సభ్యులు అపోలో ఆసుపత్రిలో అడ్మిట్ చేశారు. పలు వైద్య పరీక్షలు నిర్వహించిన డాక్టర్స్ శస్త్రచికిత్స చేశారట. పొత్తి కడుపు క్రింద సర్జరీ చేసిన డాక్టర్స్ స్టెంట్ అమర్చినట్లు సమాచారం. ప్రస్తుతం రజనీకాంత్ ఆరోగ్యం నిలకడగా ఉంది. 2-3 రోజుల్లో డిశ్చార్జ్ అవుతారట. ఈ మేరకు ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి. 73 ఏళ్ల రజనీకాంత్ తరచుగా అనారోగ్యం బారిన పడుతున్నాడు. ఆరోగ్యం సహకరించని కారణంగానే రజనీకాంత్ రాజకీయాల్లోకి వెళ్లకూడదని నిర్ణయించుకున్నారు. త్వరలో పార్టీ ప్రకటన చేస్తారనగా రాజకీయాల్లోకి రావాలన్న నిర్ణయం వెనక్కి తీసుకుంటున్నట్లు ఆయన వెల్లడించారు. అభిమానులు ఇంటి ముందు ధర్నాలు చేసినా ఆయన డెసిషన్ మారలేదు. ఆ మధ్య రజనీకాంత్ అమెరికాలో సుదీర్ఘకాలం చికిత్స తీసుకున్నారు. అయితే రజనీకాంత్ వరుస చిత్రాలు చేస్తున్నారు. రజనీకాంత్ గత చిత్రం Jailer blockbuster hit, world wide గా 600 కోట్లకు పైగా వసూలు రాబట్టింది. ప్రస్తుతం ఆయన వెట్టయాన్, కూలీ చిత్రాల్లో నటిస్తున్నారు. వేట్టయాన్ అక్టోబర్ 10న విడుదల కానుంది. దసరా కానుకగా బాక్సాఫీస్ ముందుకొస్తున్న చిత్రాల్లో వేట్టయాన్ ఒకటి. ఈ నేపథ్యంలో సెన్సార్ కార్యక్రమాలు పూర్తయ్యాయి. సెన్సార్ బోర్డు ఈ చిత్రానికి యూఏ సర్టిఫికెట్ జారీ చేసింది. ఈ మూవీ రన్ టైం 163.25 మినిట్స్, అంటే 2 గంటల 43 నిమిషాల 25 సెకండ్లు. 3 డైలాగులపై సెన్సార్ బోర్డు అభ్యంతరం వ్యక్తం చేసింది. వాటిని మ్యూట్ చేయడమో వేరే పదాలు వినియోగించడమో చేయాలని చిత్ర టీంకి సూచించింది. తమిళనాడులో గతంలో జరిగిన ఓ బూటకపు ఎన్కౌంటర్ నేపథ్యంలో దర్శకుడు టీజే జ్ఞానవేల్ ఈ సినిమాని తెరకెక్కిస్తున్నారు. ఇది రజనీకాంత్ కు 170వ చిత్రం. ఆయన ఇందులో రిటైర్డ్ పోలీసు అధికారిగా కనిపించనున్నట్లు సమాచారం. అమితాబ్ బచ్చన్, ఫాహద్ ఫాజిల్, రానా, రితికా సింగ్, మంజు వారియర్, దుషారా విజయన్ కీలక పాత్రలు పోషించారు. తెలుగులోనూ అదే పేరుతో విడుదల కానుంది. ఇక కూలీ చిత్రానికి లోకేష్ కనకరాజ్ దర్శకుడు. ఈ చిత్ర ఫస్ట్ లుక్ పోస్టర్స్ ఆసక్తి రేపుతున్నాయి. కూలీ చిత్రంలో కింగ్ నాగార్జున కీలక రోల్ చేయటం విశేషం. ఇటీవల కూలీ షూటింగ్స్ సెట్స్ నుండి వీడియోలు లీక్ అయ్యాయి. సదరు లీక్డ్ వీడియోలో నాగార్జున లుక్ మైండ్ బ్లాక్ చేసింది. కూలీ చిత్రంపై భారీ అంచనాలు ఉన్నాయి.